Hi friends, welcome to Chandrakala tips. నేను మీ చంద్రకళ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్లో చెప్పండి. ముందు వీడియోలో నేను బోనాలను రెడీ చేయడం అవన్నీ చూపించాను కదా. ఇప్పుడు బోనాలని అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళడం అవన్నీ చూపిస్తున్నాను. అందుకోసమని ఇంకో వీడియో చేస్తున్నాను. అందులోనే చాలా పెద్ద వీడియో అవుతుంది కదా, అందుకోసమని మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్నారా? చూస్తే మంచిగుంటే మంచిగా ఉందని, బాగాలేకపోతే బాగాలేదని కామెంట్ చేయండి. నేను చేసే వీడియోలు తప్పక చూడండి ఫ్రెండ్స్. అమ్మవారు మాత్రం చాలా మంచి అమ్మవారు. మనం సంతోషంగా, మనం ఏం పని చేసినా సంతోషంగా చేయాలి. అలా చేస్తే సంతోషమవుతుంది. మనము మనం ఏమన్నా కోరుకుంటే తొందరగా నెరవేరుతాయి. అమ్మవారు తొందరగా మన కోరికలు తీర్చేస్తుంది. ఎప్పుడు వెళ్ళినా సరే గుడి ముందరనే రూమ్ దొరికేది. మాకైతే ఈసారి చాలా జ మంది బాగా అయ్యారు, అందుకోసమని రూమ్ దొరకడానికి కొంచెం దూరంలో దొరికింది. అయినా సరే మంచిగా జరిగింది మాకు బోనాలు. గుడికి తీసుకువచ్చి అమ్మవారికి మనం బోనాలు అక్కడ పెట్టేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి తోనే ఒక ప్రదక్షిణ కూడా చేసామండి. అక్కడ ఎక్కువ ప్రదక్షిణాలు చేయొచ్చు కానీ అంత వీలు కాదు అక్కడ. ఇప్పుడు గుడి మొత్తం మళ్ళీ ఇప్పుడు కడుతున్నారు. పాతదంతా తీసేసి మళ్ళీ మంచిగా కొత్తగా కడుతున్నారు. ఇప్పుడు ఐదు ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు మంచిగా కట్టిన తర్వాత. మనకేమైనా కోరికలు ఉంటే మొక్కుకోవచ్చు, అమ్మ తీరుస్తుంది. మీరు గుడిని ఎప్పుడైనా చూసారా? చూసుంటే నాకు కామెంట్లో చెప్పండి. ఒకవేళ చూడకపోతే గుడికి వచ్చి మొక్కుకోండి మీరు కూడా. Thank you friends.